సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
A P అధికార పార్టీలో నేతల మధ్య విభేదాలు రచ్చకెక్కుతున్నాయి. తెలుగు తమ్ముల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. టీడీపీలో మరోసారి ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు టీడీపీలో గుబులు రేపుతుంది. విశాఖ జిల్లాలో మంత్రి ayyanna patrudu, గంటా శ్రీనివాసరావుకు మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. మంత్రులు చింతకాయల ayyanna patrudu, గంటా శ్రీనివాసరావు మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు మరోసారి రచ్చకెక్కింది. తాజాగా అయ్యన్న పాత్రుడి వైఖరిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు గంటా ఫిర్యాదు చేయడం ఏపీ పాలిటిక్స్లో సంచలనం సృష్టిస్తుంది. ఆయన తీరును వ్యతిరేకిస్తూ చంద్రబాబుకు గంటా లేఖ రాయడం పచ్చపార్టీలో ప్రకంపనలు రేపుతుంది. ఇటీవల విశాఖలో భారీ భూ కుంభకోణం బయటపడిన సంగతి తెలిసిందే. ఈ భూ కుంభకోణంలో టీడీపీ నేతల హస్తం ఉందంటూ అయ్యన్న బహిరంగంగా మీడియా ముందు ఆరోపణలు గుప్పిస్తున్నారు. దీంతో అయ్యన్న పాత్రుడి ఆరోపణలతో ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారని, ఆయన ఆరోపణలతో విశాఖ ప్రతిష్టతో పాటు యావత్ రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతినే ప్రమాదం ఉందని చంద్రబాబుకు రాసిన లేఖలో ఆవేదన చెందారు గంటా. విశాఖ భూ కుంభకోణంపై సిబిసిఐడి, సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని సీఎంను కోరారు గంటా. అయ్యన్న పాత్రుడి తీరుతో ప్రభుత్వానికి, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని, విశాఖ ఉత్సవ్, ల్యాండ్ పూలింగ్, చంద్రన్న సంక్రాంతి కానుకల పథకాలపై నిరాధార ఆరోపణలు చేసి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టారని లేఖలో గంటా పేర్కొన్నారు. మరి ఈ లేఖతో అయ్యన్న, గంటా మధ్య ఆధిపత్య పోరు మరోసారి బయటపడింది. మరి వీరిద్దరి మధ్య చంద్రబాబు సయోధ్య కుదుర్చుతారో లేదో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.